మా ఆవులు. Hi friends, welcome to Devansh Study Circle. ప్రతిరోజు ఒక జోక్ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. అలాగే ఫ్రెండ్స్, మీరందరు కూడా వాకింగ్ చేశారా? ప్రతి ఒక్కరం ప్రతిరోజు వాకింగ్ చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం, ఆనందంగా జీవిద్దాం. మా ఆవులు ఇటు వేస్తున్నాయి. అరే ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరం వాకింగ్ చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం, ఆనందంగా జీవిద్దాం. నవ్వడం యోగా. ప్రతిరోజు మనం ఎక్కడున్నా సరే మనం మన కోసం మనం వాకింగ్ చేసుకుందాం, ఆరోగ్యంగా ఉందాం, ఆనందంగా జీవిద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు Morning Walkలో ప్రతిరోజు ఒక జోక్ మీ ముందుకు తీసుకొస్తున్నాను కదా ఫ్రెండ్స్. ఈరోజు Morning Walkలో మనం చెప్పుకునే జోక్ ఏంటంటే, ఇవి జోక్ మాత్రమే ఫ్రెండ్స్, అందరినీ నవ్వించాలనే ఉద్దేశంతో ఈ విషయాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఒక టీచర్ ఒక స్టూడెంట్ని అడుగుతారు ఒక క్వశ్చన్. పిల్లలు ఎవరైనా మీలో నుంచి లేచి ఒక పది పెంపుడు జంతువుల చెప్పండి అంటారు. పిల్లలు మీలో నుంచి ఎవరైనా ఎనీబడి ఎవరికి తెలిసినా పది జంతు పెంపుడు జంతువులు చెప్పండి అంటే, ఒక పిల్లలు లేచి టీచర్ ఐదు కుక్కలు ఐదు పిల్లులు అని చెప్తాడు. మొత్తం పది జంతువులు చెప్పండి అంటే ఈ పిల్లవాళ్ళు లేచి ఐదు కుక్కలు మేడం, ఐదు పిల్లులు అంటాడు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు Morning Walkలో ఈ జోక్ మీ ముందుకు తీసుకొచ్చాను. అందరం నవ్వుదాం, నవ్వడం యోగా. అందరినీ నవ్వించాలనే ఉద్దేశంతోనే ఇలాంటి జోకులు మీకు చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో అందరం వాకింగ్ చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం, ఆనందంగా జీవిద్దాం. మన యొక్క సమయాన్ని వృధా చేసుకోకుండా మనం ప్రతిరోజు కూడా వాకింగ్ కంపల్సరీ చేద్దాం. మనం ఎక్కడున్నా సరే, మన ఇంటిలో ఉన్నా, మనం ఎక్కడున్నా తప్పకుండా వాకింగ్ అనేది చేయండి. మీ మనస్సాక్షిగా మీరు మీ మీకు ఆలోచించుకోండి, నేను ఈరోజు వాకింగ్ చేశానా అనేది ఆలోచించుకొని చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా ప్రతిరోజు Morning Walk అనేది మన మన శరీరానికి తప్పకుండా అవసరం. అలాగే మంచి విషయాలు అనేటివి మన మనసుకు అవసరం. మన మనసుని చాలా ఈర్ష్య, అసూయ, ద్వేషం ఇలా చాలా చెడ్డ గుణాలు అనేటివి మన మనిషిని ఆడిస్తూ మనల్ని తికమకంలో పెడుతూ ఇబ్బందులకు గురి చేస్తున్నాయి. ఏవి? ఈర్ష్య, అసూయ, ద్వేషాలు, ఇట్లా చెడు గుణాలు. సో వాటి నుంచి మనం రక్షణ పొంది మనం ఒక మంచి మార్గంలో మన మనసు నడవాలంటే మంచి మంచి పుస్తకాలు, మంచి మంచి విషయాలు మన మెదడులోకి రావాలి. వచ్చినప్పుడు చీకటిలో దీపం పెడితే చీకటి వెళ్ళిపోయి ఖచ్చితంగా వెలుగొస్తుందో, మంచి విషయాలు మన మెదడులోకి వస్తే మనకి ఏ టెన్షన్ ఉండదు. అలాగే ప్రతి మనిషిలో మంచిని చూడాలి ఫ్రెండ్స్. సో అటువంటి అప్పుడు ఇక మనకి ఏ టెన్షన్ ఉండదు. అందరూ ఎవరికి మంచి జరిగినా మంచి జరగాలని కోరుకుందాం, జరగాలి కూడా. ఎందుకు జరగద్దు ఫ్రెండ్స్? ప్రతి ఒక్కరికి మంచి జరగాలి. సో నీకెంతనైతే మనిషిగా అర్హత ఉందో ఇతరులు కూడా అంతే అర్హులు కదా. సో అందరికీ మంచి జరగాలని కోరుకుందాం. మన మనసులో మంచి విషయాలను నింపుదాం. ప్రతిరోజు వాకింగ్ చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం, ఆనందంగా జీవిద్దాం ఫ్రెండ్స్. ఈరోజు జోక్ ఈరోజు జోక్ విన్నారు కదా ఫ్రెండ్స్. పెంపుడు జంతువులు పది పది పెంపుడు జంతువులు చెప్పమంటే స్టూడెంట్లు వేసి ఐదు పిల్లులు ఐదు డా కుక్కలు అని చెప్పేసిండు. ఈ జోకుని మీరు అందరు కూడా విన్నారు. ప్రతి ఒక్కరు కూడా మీ మనస్సాక్షిగా మీరు మీకు ఆలోచించుకోండి. వాకింగ్ అనేది మాత్రం తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. మీరు ఖచ్చితంగా జీవనంలో నియమంగా, నేను ఒక పద్యాన్ని మరొకసారి మీకు వినిపిస్తాను. నవ్వి యోగా చేయు నలువైపులా నడువు, మరువబోకు మనిషి మనసు యందు, నిత్య జీవితంబు నియమమై సాగాల, చిలికవారి మాట వెలుగుబాట. నేను ఆట వెలది పద్యంలో ఈ యొక్క పద్యాన్ని రాయడం జరిగింది ఫ్రెండ్స్. అందరూ వాకింగ్ చేయాలని, అందరూ యోగా చేయాలని. నవ్వి యోగా చేయు నలువైపులా నడువు, మరువబోకు మనిషి మనసు యందు, నిత్య జీవితంబు నియమమై సాగాల, చిలికవారి మాట వెలుగుబాట. ఓకే ఫ్రెండ్స్, అందరూ ప్రతిరోజు కూడా సుమారు ముప్పై నుంచి నలభై మంది గౌరవ మిత్రులు ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షిస్తున్నారు. I feel very happy. తర్వాత కూడా చూస్తున్నారు లైవ్ అయిపోయిన తర్వాత చాలా చాలా సంతోషంగా ఉంది. అందరినీ అంటే వాకింగ్ చేసేవాళ్ళు మేము చేస్తున్నాం కదా అని అనుకోవచ్చు, కానీ చేయని వాళ్ళు ఒక ఇద్దరు చేసిన నాకు సంతోషం ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రతి ఒక్కరిని నేను ఒక రీకాల్ చేస్తున్నా అంతే, నేను ఏదో చెప్తున్నాను అనేది కాదు. నేను ఒక రీకాల్, ఒక గుర్తు చేస్తున్నా, ఒక విషయాన్ని మీ ముందు పెడుతున్నా. వాకింగ్ అనేది తప్పకుండా అవసరమని, అంతే తప్ప నేను చెప్పడం ఏదో నేనేమో పెద్దవాడిని కాదు, అలా ఏమనుకోవద్దు ఫ్రెండ్స్. మనందరం మిత్రులం, మనం we are friends. Okay friends, అందరికీ బాయ్. వాకింగ్ చేయండి ప్రతిరోజు. అందరికీ బాయ్.